నరసరావుపేట వైద్యులకు టైమ్స్ ఆఫ్ ఇండియా సేవా పురస్కారం శ్రీ దత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ chairman doctor Garlapati Krishnakanth director doctor జ్ఞానేశ్వరీలకు అవార్డులు ప్రదానం చేసిన దేశ సర్వోన్నత న్యాయస్థానం నరసరావుపేటలో గత కొన్ని సంవత్సరాలుగా వైద్య రంగంలో ఆయా విభాగాల్లో విశేష ప్రతిభ కనబరుస్తున్నందుకు వారికి ఈ పురస్కారాలు లభించాయి శ్రీదత్త super speciality hospital chairman doctor Garlapati Krishnakanth director doctor జ్ఞానేశ్వరికి Times of India Icons of Health Care పురస్కారాన్ని ప్రకటించింది వారికి మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అవార్డులు అందజేశారు
అందరికీ నమస్కారం అండి ఇటీవలే జరిగిన టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళ హెల్త్ కేర్ ఐకాన్ అవార్డ్స్ ఆ, వాటిలో మాకు రెండు కేటగిరీల్లో ఆ, అవార్డ్స్ రావడం జరిగింది ఇవి వైద్య రంగంలో విశేషంగా ప్రతిభ కనబరిచిన వారికి వారి ఆ, సర్వే ప్రకారం వారి ఎంక్వైరీ ప్రకారం ప్రామాణికంగా తీసుకొని వాళ్ళలో నామినేషన్ పద్ధతి మీద ఆ, స్వీకరించిన తర్వాత వాళ్ళ ఎంక్వైరీ తర్వాత ఫైనల్గా అవార్డ్స్ని ఎంపిక చేయడం జరిగింది వీటిల్లో కార్డియాలజీ వైద్య విభాగంలో బెస్ట్ కార్డియాలజిస్ట్గా నాకు పర్సనల్గా పర్సనల్ పెర్ఫార్మెన్స్ కింద నాకు ఆ, అవార్డు వచ్చింది దీంతో పాటుగా బెస్ట్ హాస్పిటల్ కేటగిరీ కింద ఆ, శ్రీదత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ గ్రూప్కి కూడా అవార్డు రావడం జరిగింది ఈ అవార్డుకి మమ్మల్ని ఎంపిక చేసినందుకు ప్రత్యేకించి టైమ్స్ ఆఫ్ ఇండియా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే ఈ అవార్డు మాకు వచ్చింది అంటే మాకు ఈ సర్వీస్ చేసుకునే అవకాశాన్ని కల్పించిన పల్నాటి ప్రాంత ప్రజానీకానికి తోటి వైద్య బృందానికి వైద్య సహచరులకి అది పల్నాటి ప్రాంతం మొత్తం విస్తరించి ఉన్న వైద్య సహచరులు మా కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ అలాగే గ్రామీణ ప్రాంత ప్రజానీకానికి గ్రామీణ ప్రాంతాలకు చెందిన ప్రాక్టీషనర్స్ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము వైద్య రంగంలో మేము అవకాశం వచ్చింది అంటే ఆ అవకాశం వచ్చిన వారిని ముందుగా తలుచుకోవాలి కాబట్టి ఈ అవార్డులు వచ్చిన సందర్భంగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇలాగే దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉత్తరోత్తర కూడా మా సేవల్ని నిరంతరాయంగా కుదిరినంత మేరకు మేము ఏదైనా చిన్న చిన్న లోటుపాట్లున్నా వాటిని అధిగమిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా రోగులకి ఇంకా ఉత్తమమైన సేవలతో అందించడానికి మా శక్తివంచన లేకుండా కృషి చేస్తూనే ఉంటాము ప్రత్యేకించి మా డాక్టర్ల వైద్య బృందం ఆ, డాక్టర్ సురేష్ గారు కానీ డాక్టర్ మహేష్ గారు కానీ ఆ, అలాగే కొత్తగా ఆ, జనరల్ మెడిసిన్ వైద్య విభాగం స్టార్ట్ చేసిన డాక్టర్ మణిదీప్ గారు గైనకాలజీ డాక్టర్ పూర్ణిమ గారు అట్లాగే డాక్టర్ వైష్ణవి గారు ఆర్థోపెడిక్స్ డాక్టర్ అభిషేక్ గారు ఆ, వీరందరూ కూడా ఆ, వారి వారి సహకారంతో ఈ అవార్డు రావడానికి మాకు దోహదపడ్డారు ఆ, వీళ్ళ దా- వీళ్ళ ప్రయత్నాల వల్లనే నేను కార్డియాలజిస్ట్గా తీసుకోగలిగాను అట్లానే డాక్టర్ జ్ఞానేశ్వరి గారు హాస్పిటల్ పెర్ఫార్మెన్స్ తరఫున అవార్డు స్వీకరించడం జరిగింది.